భారతీయ అపోస్తులుడు భారతీయ అపోస్తులుడు అనమాట. యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం నరావతారుడైన దేవునిగా జన్మించాడు. యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం నరావతారుడైన దేవునిగా జన్మించాడనమాట. ముప్పై మూడు సంవత్సరాలు ఈ భూమి మీద సంచరించాడు. సుమారు మూడున్నర ఏళ్ల పాటు సువార్తను బోధించాడు. తన సువార్త వ్యాప్తికి సహాయకులుగా పన్నెండు మంది శిష్యులు ఏర్పరచుకున్నాడు. వాళ్ళు పేతురు, యోహాను, యాకోబు, తోమా థామస్ ముఖ్యులు. అంటే పన్నెండు మంది శిష్యుల్లోని పేతురు, యోహాను, యాకోబు, తోమా, థామస్ ముఖ్యులు అన్నమాట. క్రీస్తు మరణము, పునరుద్ధానం తర్వాత ఆయన ప్రత్యేక శిష్యుడైన థామస్ భారతదేశంలో అడుగుపెట్టాడు. క్రీస్తు గురించి బోధించాడు, సేవలు అందించాడు. కేరళ మలబార్ తీరాన్ని సముద్ర మార్గం ద్వారా చేరుకుని కొడంగలూరు, పలయూరు, కొక్కిమంగళం, కొల్లం, నిరసం, నిలక్కల్, వరపూర్లో ఏడు చర్చిలు నిర్మించాడు. అంటే సముద్ర మార్గంలో చేరుకుని కొడంగలూరు, పలయూరు, కొక్కిమంగళము, కొల్లము, నిరసము, నిలక్కలు, పరవూరులో ఏడు చర్చిలు నిర్మించారన్నమాట. తమిళనాడులోని కన్యాకుమారి సమీపంలో ఉన్న తిరువితంకూర్ దగ్గర మరో చర్చి నిర్మాణం చేపట్టగా పూర్తి చేయలేకపోయాడు అనమాట. అందుకే దాన్ని అరప్పలి అంటారు, అంటే సగం అని అర్థం అనమాట. థామస్ హయాంలో అనేక విద్యా వైద్య సంబంధ కార్యక్రమాలు ఆనాడే భారతదేశంలో ప్రారంభమయ్యాయి. ఇక్కడ క్రైస్తవం బ్రిటిష్ వారి ద్వారా వచ్చిందనేది అవాస్తవం. దానికి ఆద్యుడు థామస్. అందుకే క్రీస్తు ప్రత్యక్ష శిష్యుడైన ఆయనను భారతీయ అపోస్తులుడు అని పిలుస్తారు. అపోస్తులు అంటే పంపించిన వాడు అని అర్థం. అపోస్తులుడు అంటే పంపించిన వాడు అని అర్థం. థామస్ క్రీస్తు భారతదేశానికి పంపించినాడు అనమాట. భారతదేశంలో ఏడున్నర చర్చిలు నిర్మించిన థామసు భారతదేశంలో ఏడున్నర చర్చిలు నిర్మించిన థామస్ చెన్నైలోని లిటిల్ మౌంట్ అంటే శాంతోమ్ చర్చి దగ్గర ఒక గృహలో ప్రార్థన చేసుకుంటూ ఉండగా అతను బతికి ఉంటే క్రైస్తవం ఇంకా ప్రబలుతున్న భావంతో కొందరు దుండగులు శూలాలతో వెనక నుంచి పొడిచి ఆయన చంపేశారు. అతని పేట చెన్నైలో శాంతోమ్ బసిలికా ఉందన్నమాట. శాంతోమ్ బసిలికా. థామస్ భారతదేశంలో తన సేవా కార్యక్రమం ఉంటూనే బైబిల్లోని కొత్త పాత నిబంధనలు కలయికతో త్రి త్రితత్వాన్ని, దేవుడు, ఆయన కుమారుడు క్రీస్తు, పరిశుద్ధాత్మ అనే మూడు ప్రతిబింబించే విధంగా ఒక క్రాస్ను తయారు చేశాడనమాట. దాన్ని థామస్ క్రాసు లేదా భారతీయ క్రాస్ అంటారు. ప్రపంచంలో ఎన్నో క్రైస్తవ దేశాలు ఉన్నా థామస్ తయారు చేసిన క్రాసులు మన దేశం పేరుతో పిలవడం మన గర్వకారణం.
థామస్ తన సువార్త సేవా ప్రయాణంలో ఎందరో రోగులను స్వస్థపరిచాడు. మరణించిన వారిని బ్రతికించారని, థామస్ మృతదేహాన్ని తాకి ఎందరో రోగులు స్వస్థత పొందారని, వారికి పట్టిన దుష్టశక్తులు వదిలిపోయాయని కథలున్నాయి. ప్రపంచవ్యాప్తంగా పలు క్రైస్తవ మందిరాలకు ఆయన భౌతిక అవశేషాలు పంపారు. అక్కడ వాటిని భద్రపరిచారు. ఇజ్రాయెల్ దేశంలోని గలిలయ ప్రాంతం క్రీస్తు శకం ఒకటో శతాబ్దంలో థామస్ జన్మించాడు. క్రీస్తు పునరుద్ధానం తర్వాత క్రీస్తు శకం యాభై మూడు రెండులో భారతదేశానికి వచ్చాడు. క్రీస్తు శకం డెబ్బై రెండులో చెన్నైలో హత్యకు గురయ్యాడు. మన దేశాన్ని ఎంతో ప్ర గౌరవించిన థామస్ గౌరవార్థం భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఒక తపాలా స్టాంపును కూడా విడుదల చేసింది. భారతీయ అపోస్తులు థామస్. థామస్ క్రాస్ గురించి చాలామంది తెలియదు, కానీ థామస్ క్రాసు అది కూడా బైబిల్లో కొత్త పాత నిబంధన కలయికతో త్రితత్వాన్ని దేవుడు, ఆయన కుమారుడు యేసు, పరిశుద్ధాత్మ అనే మూడు ప్రతిబింబించే విధంగా ఒక క్రాసును తయారు చేసినవాడు థామస్.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.